క్రీస్తు నామములో వందనాలు. ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం క్యాస్ట్ సర్వే చేస్తుంది. అంటే కుల గణన అన్న పేరుతో చాలా అంశాల్లో సర్వే చేస్తున్నారు. మన డీటెయిల్స్ తీసుకోవడం, మన కుటుంబ వివరాలు తీసుకోవడం, ఇల్లు ఎటువంటి ఇంట్లో ఉంటున్నాము, ఎటువంటి వస్తు వాహనాలు కలిగి ఉన్నాము, పశువులు ఏమైనా కలిగి ఉన్నామా, వ్యవసాయం కలిగి ఉన్నామా, ఇటువంటి గ్యాస్ సిలిండర్స్, సబ్సిడీ, ఇట్లాంటి అన్ని విషయాలు సేకరిస్తూ క్యాస్ట్ అండ్ రిలీజన్ ఆప్షన్ కూడా ఉంది. చాలా వరకు ఆల్రెడీ ఫీడ్ అయిన విషయాలు బయటకు వచ్చేస్తాయి. ఇప్పటికే మనం ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నట్లయితే అక్కడ షో చేస్తుంది. కానీ ఎవరైనా ప్రస్తుతం క్రైస్తవునిగా ప్రభుత్వ రికార్డులో గుర్తింపు పొందాలని అనుకుంటే ఇది మంచి అవకాశం. క్రైస్తవులు ప్రభుత్వ గణాంకాల్లో క్రైస్తవుల శాతం స్పష్టంగా లెక్కల్లో లేకపోవడం కారణంగా మనం చాలా విషయాలు కోల్పోతున్నాం. మన హక్కులు హరించబడుతున్నాయి. ప్రభుత్వం క్రిస్టియన్స్ని ప్రస్తుతం క్యాస్ట్ సర్టిఫికెట్ ద్వారా గుర్తిస్తున్నారు. ఒకటి దళిత్ కన్వర్ట్స్ లేకపోతే దళిత్ క్రిస్టియన్ అని అక్కడ మనకి ఆప్షన్ కనబడుతుంటుంది. షెడ్యూల్ క్యాస్ట్ నుండి క్రిస్టియన్గా కన్వర్ట్ అయితే బీసీసీగా మాత్రమే వారిని పరిగణిస్తారు. 100కి 1%. చాలామంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, పురాతనంగా ఉన్నారు. తాతల నుండి ఎప్పుడైతే షెడ్యూల్ క్యాస్ట్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చిందో దాని ఇంప్లిమెంటేషన్ దగ్గర నుండి చాలామంది సాక్రిఫైస్ చేసుకున్నారు. నష్టమే, అపారమైన నష్టమే. చట్టానికి, సాక్ష్యానికి, వారి మనస్సాక్షికి, పరిస్థితులు బట్టి చాలామంది ఉన్నారు. చాలా గొప్ప విషయం అది, త్యాగం చేయడం. ఇతరులకి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అదర్ క్రిస్టియన్స్ అని మాత్రం ఇస్తున్నారు. వాళ్ళని క్యాస్ట్ని వారిని వేవర్ చేసేస్తున్నారు. క్రిస్టియన్ అయితే ఇంకా క్యాస్ట్ కనబట్టలేదు. ఇది చాలా అపాయకరమైన సంఘటన. రాష్ట్ర ప్రభుత్వం నేను చాలాసార్లు కరస్పాండింగ్ చేశాను, కానీ ప్రభుత్వం కానీ, అంటే సీఎంఓలు కానీ, మైనార్టీ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ దీని మీద స్పందన ఇవ్వలేదు. వాళ్ళు సర్వసాధారణంగా లెటర్స్ రాయడం అలవాటు ఉండదేమో, కమ్యూనికేట్ చేయలేదు నాకు ఇప్పటికొచ్చి. క్యాస్ట్ అన్నది వేవర్ చేసేస్తున్నారు. జస్ట్ అదర్ క్రిస్టియన్ అంటున్నారు. ఆయన బ్రాహ్మణ్ అయినా, లేకపోతే శెట్టి బలిజ అయినా, లేకపోతే ఇంకేదో వైశ్యాస్ అయినా, జస్ట్ కన్వర్టెడ్ అనకుండా కేవలం అదర్ క్రిస్టియన్ అని ఇస్తున్నారు. అసలు వాళ్ళకి ఇంకా కులం ఉండదు, వాళ్ళకి రిజర్వేషన్ అన్నది ఉండదు అన్నది దాని అంశం. ఏదేమైనప్పటికీ ఈ సమయంలో ప్రభుత్వం ఆ రెండు ప్రస్తుత పరిధిలో ఉంది కనుక క్రిస్టియన్గా నేను ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ గణాంకాల్లో క్రిస్టియన్ అని తెలియపరచడం మంచిది. మీ క్యాస్ట్, మీ బ్యాక్గ్రౌండ్ రాయొచ్చు, తప్పులేదు, తప్పులేదు కదా, అవసరం కూడా. క్యాస్ట్ అన్నది ఎవరికి తీయడం జరగదు, క్రిస్టియన్ అని రాయండి. ఒకవేళ బీసీసీ సర్టిఫికేట్ అని అడిగారంటే, ఈరోజు ఈ వీడియో చేయడంలో రెండో ప్రధాన అంశం ఏంటంటే, కొన్ని చోట్ల క్రిస్టియన్ అని అనేటప్పటికీ రాజనగరం ప్రాంతంలో ఉదయం ఫోన్ చేసి అడుగుతున్నాను, సార్ బీసీసీ సర్టిఫికేట్, నేను బీసీడీ సార్, బీసీసీ సర్టిఫికేట్ తెమ్మంటున్నారు సార్ అని అన్నారు. సో నేను ఆయనకన్నా మీ వీడియో తీసుకుంటామండి, మేము మైనార్టీ వాళ్ళకి పంపుతామండి అని అడగండి, వెళ్ళి వీడియో తీసుకొని అడగమని అన్నాం. ఆయన ఆఫీస్కి వెళ్ళారు. ఇట్లా డిమాండ్ చేసి ఏ సర్వేకి ఎటువంటి రికార్డు ఇవ్వక్కర్లేదు, జ్ఞాపకం చేసుకుంది. మొట్టమొదటిది, ఎటువంటి రికార్డు మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయక్కర్లేదు, మనం ఎక్కడ సంతకం పెట్టక్కర్లేదు. కానీ ప్రస్తుతం దేశం మొత్తం మీద మతోన్మాదం పెరిగి, అంటే మతం కోసం మానవత్వాన్ని చంపే పరిస్థితుల్లో దాడులు చేస్తున్న స్థితుల్లో ఉన్నాం కనుక ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నారు, ప్రతి అధికారులో ఉన్నారు, ఐఏఎస్ నుండి అటెండర్ వరకు క్రైస్తవులకి సపోర్ట్గాను క్రైస్తవులకి వ్యతిరేకంగాను చీలిపోయింది. లేకపోతే క్రిస్టియన్ మైనార్టీస్కి అనుకూలంగాను వ్యతిరేకంగాను న్యూట్రల్గాను మూడు రకాలుగా చీలిపోయారు వ్యక్తులు. సో చాలామంది క్రైస్తవులు వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తున్నారు. అట్లాంటి వారు ఈ డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు. వాళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్న పార్టీలో ఉన్న ఈ ప్రభుత్వం ఇందులో కూడా ఇప్పుడు సర్వేలో కూడా ఉన్నారు. అటువంటి వారు ఇలా చాలా విషయాలు అడుగుతున్నారు. క్రిస్టియన్ అని చెప్తే వేరే ప్రశ్నలు వేస్తారు. సర్వేలో మిగతా విషయాలు ఏ సర్టిఫికెట్ అడగడానికి వీలు లేదు, మీరు స్పష్టంగా అడగండి. లేకపోతే సార్ మేము వీడియో తీసుకుంటాం, మీరు ఏం కావాలో చెప్తే మేము పై అధికారులకు చెప్పి, లేకపోతే మా క్రిస్టియన్ మైనారిటీ వాళ్ళకి తెలియచేసి మేము చూస్తామని చెప్పొచ్చు. ఈ వీడియో నేను అందుకే చేస్తున్నాను. సర్వేలో పాల్గొనండి. లేదు నాకు రిలీజన్ నేను మార్చుకోను అనుకుంటే క్రైస్తవులుగా ఉండొచ్చు, భక్తులుగా ఉండొచ్చు. మీరు మతం మార్చుకోకుండా, సర్టిఫైడ్గా మార్చుకోకుండా విశ్వాసాన్ని కొనసాగించవచ్చు, విశ్వాస ఆచారాలు కూడా కొనసాగించుకోవచ్చు, అది మీ ఇష్టం, దానికి బలవంతం లేదు. కానీ సర్టిఫైడ్ క్రిస్టియన్గా ఉండాలంటే మాత్రం ప్రభుత్వ రికార్డులో మనం నమోదు చేసుకోబడి తగిన చట్టపరమైన సర్టిఫికెట్ పొందడం చాలా అవశ్యం, అది అవసరం. కనుక ఎవరైనా మీకు మేము క్రిస్టియన్ అంటే సర్టిఫికెట్ కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేయండి, మేము పై అధికారుల దగ్గరికి కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం. అలాగే వారు వాలంటీర్ పట్టుకొచ్చి సెల్లో అట్లా చేస్తూ ఉంటారు, డేటా ఫీడ్ చేస్తున్నప్పుడు క్యాస్ట్ రిలీజియన్ దగ్గర కూడా వాళ్ళు ఏం చేస్తారో చూపించమానండి. అవసరమైతే స్క్రీన్ షాట్ మీరు తీసుకోవచ్చు. ప్రస్తుతానికి రిపోర్ట్లు అయితే ఇవ్వట్లేదు అంటున్నారు కనుక మీ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సర్వే చేసేటప్పుడు మీరు ఎటువంటి విషయాలనైనా చెప్పొచ్చు, వారి నుండి పొందుకోవచ్చు. డాక్యుమెంట్ అనేది ఇవ్వక్కర్లేదు, జ్ఞాపకం చేసుకోండి. కనుక ప్రభు అయిన యేసు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.